నవగ్రహాలు చాలా శక్తివంతమైనవి. పద్ధతి ప్రకారం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఎలా చేయాలి మరి? ఎన్నిసార్లు చేయాలి? నవగ్రహాలు శక్తివంతమైనవి, కానీ వాటిని పూజించడానికి ప్రజలు జంకుతుంటారు. కారణం ఎప్పుడు ఎలా ప్రదక్షిణలు చేయాలో తెలియదు, ఎన్ని ప్రదక్షిణలు చేయాలో తెలియదు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో తెలియదు. అయితే నవగ్రహ ప్రదక్షిణలకు ఒక పద్ధతి ఉంది. పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలుంటాయట. మానవ జీవనం, మానసిక పరిస్థితి ప్రధానంగా వారి వారి గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుందని జ్యోతిష జ్యోతిష్క శాస్త్రం చెప్తుంది. గ్రహస్థితిలో మార్పుల వల్లనే ఎవరి జీవితంలో అయినా ఒడిదుడుకులు ఎదురవ్వడం కానీ, లాభాలు సంతోషాలు కలిసి రావడం కానీ వస్తుంటాయి. NavagrahaPradakshina మనిషి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. నవగ్రహ ప్రదక్షిణాలకు ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. కొంతమంది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నవగ్రహాలకు తాకుతూ ప్రదక్షిణ చేస్తుంటారు. సాధ్యమైనంత వరకు ఇలా తాకకుండానే ప్రదక్షిణాలు చేయాలి. NavagrahaPradakshina చేయడానికి మంటపంలోకి వెళ్లే ముందు సూర్యుడిని చూస్తూ లోపలికి ప్రవేశించి ఎడమ వైపు నుండి చంద్రుని వైపు నుంచి కుడి వైపునకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం ఉత్తమం. ప్రదక్షిణాలు పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడమ వైపు అంటే బుధుడి వైపు నుంచి రాహు కేతువులను స్మరిస్తూ రెండు ప్రదక్షిణాలు చేయవచ్చు. చివరగా నవగ్రహాలలో ఒక్కొక్క గ్రహం పేరు స్మరించుకుంటూ ఒక ప్రదక్షిణ చేసి నవగ్రహాలకు వీపు చూపకుండా వెనుకకు రావాలి. ఇలా చేయడం వల్ల కొంత ఫలితం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయకూడదు. శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించినప్పుడు మాత్రమే నవగ్రహ ప్రదక్షిణాలు చేయాలి. శివాలయాల్లో నవగ్రహాలకు ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది. మూల విరాట్టును దర్శించుకుని బయటకు వచ్చాక నవగ్రహాలను దర్శించుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః అంటూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు నవగ్రహ స్తోత్రాలు చదవాలి. తొమ్మిది గ్రహాలను స్తుతిస్తూ శ్లోకాలు చదివి తొమ్మిది ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహుకేతులకు మరో రెండు ప్రదక్షిణాలు అంటే మొత్తం పదకొండు చేస్తే చాలా మంచిదంటారు. అసురులైన రాహుకేతువులను ఈ విధంగా సంతృప్తిపరచడం వల్ల వారి కారణంగా ఆటంకాలు ఉండవని నమ్మకం. మొదటి ప్రదక్షిణలో జపాకుసుమాల వర్ణం గలవాడా, కాశ్యపు గోత్రుడా, నవగ్రహ మండల నాయకుడా, శ్రీ సూర్య భగవానుడా, సదా శుభాన్ని అనుగ్రహింతువుగాక. రెండవ ప్రదక్షిణలో కటికరాశికి అధిపతి అయిన ఓ చంద్రుడా, పెరుగు శంఖాల వంటి ధవలవర్ణము కలవాడా, ఆత్రేయ గోత్రోద్భవుడా, శ్రీచంద్ర భగవానుడా, మమ్మల్ని కరుణించు. మూడో ప్రదక్షిణలో బంగారు రంగుతో మెరిసిపోయేవాడా, వృశ్చిక మేషరాశులకు అధిపతి అయినవాడా, భరద్వాజ గోత్రుడా, శ్రీ అంగారకుడా, మాకు మంగళాలను ప్రసాదించు అని స్మరించుకోవాలి. నాలుగో ప్రదక్షిణలో నల్లని వర్ణము కలవాడా, కన్యామిథున రాశులకు అధిపతి అయినవాడా, ఉత్తర దిశలో బాణరూపమండలంలో నివసించేవాడా, శ్రీ బుధరాజా మాకు మేలు కలిగింతువుగాక. ఐదో ప్రదక్షిణలో అంగీరస గోత్రుడా, ధనస్సు మీనరాశులకు అధిపతుడా, దేవగురువైన బృహస్పతి శ్రీ గురు భగవానుడా, మాపై కరుణను వర్షించు. ఆరు ప్రదక్షిణలో భార్గవ గోత్రం గలవాడా, దైత్య గురువైన శుక్రాచార్యుడా, స్త్రీ భోగాలను ప్రసాదించేవాడా, మాపైన కరుణావృష్టిని కురిపించు అని స్మరించుకోవాలి. ఏడో ప్రదక్షిణలో కాశ్యప గోత్రుడా, కుంభ మృగశీర్షలకు అధిపతి అయినవాడా, దీర్ఘాయువును ప్రసాదించేవాడు అయిన శ్రీ శనేశ్వరుడా, మాకు మంగళాలు కలిగేలా చూడు. ఎనిమిదో ప్రదక్షిణలో సింహికా గర్భ సంభూతుడా, దక్షిణాన దక్షిణముఖంగా నక్షత్ర మండలములో ఉండేవాడా, శ్రీ రాహు భగవానుడా, మాకు సదా మంగళాలు కలిగించు. తొమ్మిదో ప్రదక్షిణలో జైమిని గోత్రి కూడా గంగాయాత్రను సంప్రాప్తింపజేసేవాడా, రౌద్ర స్వరూపంతో ఉంటూ రుద్రాత్మకుడిగా పేరు పడినవాడా, శ్రీకేతు భగవానుడా, మాకు మేలు కలుగ చేయు అంటూ ప్రార్థించుకుంటూ ప్రదక్షిణాలు చేయవలెను.